Sai Gold తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మిగిలిన డబ్బు తిరిగి మీకే ఇస్తుంది. Sai Gold phone number 9618556555.
Kiran TV Life ప్రేక్షకులకి స్వాగతం. నమస్తే విజయ గారు.
Hi Priyanka.
Hi. So mostly ఇప్పుడు అందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా గూగుల్ పే, ఫోన్పే ఫోన్లోనే అందరం వాడుతున్నాం. సో ఫోన్ని మంచిగా డబ్బులు అట్రాక్ట్ చేసేలాగా మనీ మ్యాగ్నెట్ లాగా తయారు చేయాలి అంటే ఎలా అంటారు?
Wow, good question Priyanka. As money, ఇప్పుడు మనీ ట్రాన్సాక్షన్స్ అన్నీ అయ్యేది మొబైల్ ఫోన్తో అవుతుంది.
మొబైల్తో
స్మార్ట్ ఫోన్ కాబట్టి మనం అందరం మొబైల్లో జస్ట్ ఒక క్లిక్ అవేలో అన్నీ చేసుకుంటున్నాము. అయితే మీరు ఒకసారి మొబైల్ ఫోన్ని చూస్తే అందులో మీరు ఎన్నో ఫోల్డర్స్ పెట్టుంటారు కదా. ఒక ఫోల్డర్లో మేబీ ఆల్ షాపింగ్ ఐటమ్స్ అన్నీ ఒక దగ్గర పెట్టుంటారు. ఇంకో ఫోల్డర్లో మీరు మనీ పరంగా ఉన్నవన్నీ పెట్టుంటారు. Almost folders, are you creating folders ఉన్నాయి కదా, ఉంటాయి కాబట్టి అయితే ఈ ఫోల్డర్స్తో కూడా మనం లా ఆఫ్ అట్రాక్షన్ని యూస్ చేసుకోవచ్చు.
ఉంటాయి.
ఎలా అంటే ఈ ఫోల్డర్స్కి నేమ్ పెట్టుండరు, మేబీ it is like ఏదో న్యూ వన్ న్యూ టూ ఏదో రాసి ఉంటారు. సో దాన్ని మనము లైవ్లీగా చేయడానికి అంటే మీ ఫోన్ని,
నాలాంటి వాళ్ళతో అది కూడా బెటర్. ఉట్టిగా ఒక మొత్తం ఫోల్డర్ తీసుకొచ్చి దాంట్లో అన్నీ ఒకటి వేసేసుకోండి అంతే తప్ప దానికి నేమ్ కూడా ఏం చెయ్యను నేను.
సో మెయిన్ ఏంటంటే see it's all about frequency and feeling good. Feeling గుడ్లో మీరు ఇప్పుడు మొబైల్ని మీ చేతిలోనే ఉంటుంది ఇప్పుడు 24 hours almost అనుకోండి, 5 hours maybe will sleep or otherwise every time dealing అన్నీ అయ్యేది మొబైల్లోనే. కాబట్టి మొబైల్ని మనము law of attraction నేర్పించేద్దాం.
ఓ
ఎలా నేర్పిస్తామంటే ఫోల్డర్స్కి ఒక పేరు పెడదాం. సో ఫోల్డర్స్ ఎలా క్రియేట్ చేస్తున్నాను అంటే ఒక షాపింగ్ సైట్స్ అన్నీ కలిపి ఉన్నాయి, దానివల్ల మీకు ఒక జాయ్ కలుగుతుంది కదా. షాపింగ్ చేశాను అంటే జాయ్ అనిపిస్తుంది.
జాయ్ ఎవరికైనా.
సో ఆ ఫోల్డర్కి ఒక జాయ్ఫుల్ అని పెట్టేయండి పేరు.
ఓకే
ఇంకా ప్రాస్పెరిటీ ఉంది కాబట్టి జీపే, ఫోన్పే ఇవన్నీ ఉన్నాయి కాబట్టి వాటికి ఒక అబండెన్స్ అనే పేరన్నా, ప్రాస్పెరిటీ అనే పేరన్నా, తెలుగులో రావాలంటే తెలుగులో రాయండి. మీకు నచ్చిన పదాలు, మీకు నచ్చిన అంటే పాజిటివ్ ఇమోషన్స్ ఉండాలి అందులో. ఇలా ఫోల్డర్ చూడగానే పాజిటివిటీ రావాలి, జాయ్ అనే కానీ ఆ వైబ్రేషన్ వేరుంటుంది కదా. See it's all about vibration, ఫ్రీక్వెన్సీని ఎలా మారుస్తున్నారు. So joyful, prosperity, abundance, హెల్దీగా న్యూట్రిషన్గా ఏమన్నా ఉంటే అవి వాటిలో పెడుతున్నారు. సో ఇలా మీరు ఆ ఫోల్డర్స్ని మొబైల్లో ఆస్పెక్ట్స్లో మార్చొచ్చు. Okay, that is one of the tips and you feel good.
okay
అండ్ then money ఎనర్జీని మనం అట్రాక్ట్ చేస్తున్నాము మొబైల్ ఫోన్తో కాబట్టి ఎవ్రీడే మొబైల్ని ముట్టుకోగానే ఒక దేవత అంటే ఒక జస్ట్ మనీ అనేది మన ఈ మొబైల్ నుంచి వస్తుంది. అంటే కస్టమర్స్ కాల్ చేస్తారు, లేకపోతే మీకు డీలింగ్స్ అయ్యేవన్నీ మొబైల్లో నుంచి కాబట్టి just give 1 minute at least to go ahead and thank it. Thankful అవ్వండి, గ్రాటిట్యూడ్ ఇవ్వండి. And then you also can take one bay leaf. Okay, bay leaf has its own powers. Bay leaf మీద మీరు అమౌంట్ రాయండి. Like how much amount are you planning to get? Like if at all let's say that I'm going to get around 1 lakh. So 1 lakh అని రాసేసి, యూజువల్లీ మన మొబైల్ ఫోన్స్కి కేసు ఉంటుంది కాబట్టి దీన్ని మన మొబైల్లోని కేస్ వెనక పెట్టేసేయండి. So you are going to attract this amount.
Okay.
See, this is simple, however it is effective. So ఇలా ఈ మొబైల్ ఫోన్కి బే లీఫ్ని మీరు అటాచ్ చేసేస్తే ఫ్రీక్వెన్సీ, because mobile ఫోన్తో ఫ్రీక్వెన్సీ కదా. సి, if calls వస్తున్నాయి అంటే there is a frequency, a connection is happening with the universe. So యూనివర్స్తో ఇది కూడా డైరెక్ట్గా మాట్లాడుతున్నట్టు అయిపోతుంది. If you believe it or not, this will work off.
Okay. Okay.
So law of attraction believe చేసినా చేయకపోయినా దీన్ని అట్లీస్ట్ ఒకసారి ట్రై చేసి చూడండి. మీలో ఈ అమౌంట్ అనేది, లేకపోతే మనీ అయినా, కెరియర్ అయినా, జాబ్ అనుకోండి. So you want a job from this place అని రాసేసి just keep it under the case of your phone. And even you can keep like bills ఉంటాయి కదా మనకు, ఆల్రెడీ బిల్స్ వస్తాయి కదా, ఏమన్నా కొన్నప్పుడు బిల్ వచ్చినప్పుడు దాని మీద thank you రాసేసి ఆ బిల్ని కూడా ఫోన్ కేస్ కింద పెట్టేసేయండి. At one is enough, not more. One at least you keep. అంటే నేను పే చేసే ఆ అర్హత ఉంది కాబట్టి I'm worthy to pay అనే ఒక thank ఇస్తున్నారు, thank you చెప్తున్నారు కాబట్టి యూనివర్స్ ఇలాంటి సైన్స్ని అట్రాక్ట్ చేస్తుంది. See, it's all about science. Universe is attracting anything with your feelings, vibration, frequency, energy, ఇవన్నీ పని చేస్తుంది, 24 అవర్స్ పని చేస్తుంది. కాబట్టి మనము ఈ టెక్నిక్స్ని వాడి, see, when you are telling all this it looks like ఇది అవుతుందా అనిపిస్తుంది. కానీ ఇక్కడ ఏం చేస్తున్నామంటే నేను ఒక కనెక్షన్ ఇస్తున్నాను యూనివర్స్కి, నా ఎనర్జీతో ఒక కనెక్షన్ ఇచ్చి నేను సంకేతం ఇస్తున్నాను యూనివర్స్కి, నాకు ఇది కావాలి అని. So that is how universe is going to take it. ఈ టెక్నిక్స్ వల్ల ఆ యూనివర్స్తో కనెక్షన్ అనేది ఏర్పడంలో ఫాస్ట్గా అయిపోతుంది. So it may take around whatever you desire కదా.
Okay.
నువ్వు ఆస్క్, బిలీవ్ అండ్ రిసీవ్ అంటారు. ఏది అడిగినా అది అవుతుంది. యాక్చువల్గా ఎప్పుడు అవుతుంది, ఎందుకు అవుతుంది అనే దాని మీద మనకు క్లారిటీ రావాలి అంటే ఇలాంటి టెక్నిక్స్ని వాడడం వల్ల మీకు మేనిఫెస్టేషన్ అనేది ఈజీ అయిపోతుంది. అంటే మీరు ఇలా రాస్తున్నప్పుడు మీ బిలీఫ్ సిస్టమ్ మారిపోతుంది.
Right.
మీకు కొన్ని బిలీఫ్ సిస్టమ్స్ ఉంటాయి, ఆ బిలీఫ్ సిస్టమ్ తొలగిపోవడానికి ఈ టెక్నిక్స్ యూజ్ అవుతుంది. So once you are doing, once you become a child and do it, like colour పెన్సిల్తో రాయండి, లేకపోతే మీ స్టోరీని మీరే రాయండి.
Okay.
అలా ఆ ఎనర్జీతో రాసినప్పుడు ఈ చేంజెస్ అనేవి యూనివర్స్కి కనెక్ట్ అవ్వడంలో మీకు దోహదపడుతుంది. So that is the technique that you have to use it.
Okay. Right. So ఇప్పుడు ఇంతకీ ఆ ఆకు మీద ఏ కలర్ పెన్తో రాయాలంటారు?
A colour pen అన్నా పర్లేదు. Usually I prefer green. Green is prosperity. అంటే ఎప్పుడైనా మనీ గురించి మనం చెప్తున్నాము అంటే దానికి గ్రీన్, పచ్చదనము చాలా ప్రాస్పెరిటీకి యాడ్ అయి ఉంటుంది.
Okay.
కాబట్టి Usually green కలర్ని ప్రిఫర్ చేస్తాం.
Okay. Right. Thank you Vijaya garu, thank you so much.
Okay, thank you Priya, thank you.